ఈ చెట్ల వల్ల అట్ట అయింది అది.
అది ఆడ ఇల్లు, అమ్మాయి ఇది. ఆమె ఏం వస్తువులు పెట్టిందో, ఎందుకు పెట్టిందో మాకు అయితే తెలియదు సార్. ఆమె వస్తువుల గురించి తెలియదు. ఆమె చెప్పాలా.
తీసింది, తీసింది.
తాళం పగలగొట్టకపోతే మరి ఎవరు తీయాలని తీయాలా?
తాళం, ఆ కాడ తాళం తీసుకురా.
తెలియదు సార్ ఆమె.
సరిపోతులే అన్నా, అన్నా, రా, సరిపోతుంది. ఇది
తాళం చూసి చూపిద్దామని.
వద్దు, వద్దు.
పెట్టేసినాము రాత్రి. అది తగల నెల్లూరు పోయింది.
చెప్పు, దానికి వెళ్ళి చెప్పు.
నెల్లూరు పోయింది సార్.
మా కూతురు. Hello sir.
పోయి రాత్రి ఇంక ఇది దొంగతనం.
అసలు కాదు సార్.
ఏం పోయింది నాకు తెలియదు సార్, దాని వస్తువులు మాత్రం తెలియదు.
అమరావతి.
రావాలి.
మీ కూతురు ఏం చేస్తారమ్మా?
ఈఆర్ఓ కాదు.
ఎప్పుడు జరిగింది దొంగతనము?
రాత్రే.
మీరు ఎలా కనుక్కున్నారు దొంగతనం ఉందని?
ఉదయం 6 గంటలకు వచ్చి ఇక్కడ అమ్మాయి రెడీ అయ్యి రమ్మని పంపించిన. పంపించిన తర్వాత ఇంకా ఆమె చూసి, అమ్మ తాళం పగలగొట్టిండ్రు, ఇంటి తాళం ఏం లేదు అని ఈ నుంచి ఇక్కడే వెనక్కి వచ్చింది.
నా మనవరాలు ఇక్కడికి వచ్చింది కదా, చూసింది బయట తాళము ఓపెన్ చేసిందని వెనక్కి వచ్చింది. ఏంది తాళం పగలగొట్టింది అని నేను వచ్చిన. నేను వచ్చాకు ఇంకా ఈ పగలగొట్టిండ్రు. నేను ఆడలో గడి తీసుకుని ఆడిపోయినా, అది తీసిండ్రు. బీరో కాడ అటు తొంగి చూసిన, నేనేం లోపలికి పోలే, ఆడ తొంగి చూసిన, మొత్తం బీరో మొత్తం క్లోజ్ చేసింది. అది నేను చూసింది ఇంకా.
మీరు చూసి వెంటనే ఏం చేశారు తర్వాత?
ఇంకేం చేయాలి, పోలీస్ స్టేషన్ పోయినాము.
చెప్పారా?
చెప్పిన.
పోలీసు వాళ్ళు వచ్చారా?
వచ్చి అన్ని చెక్ చేసుకొని బీరో కాడికి చూసి.
తీసింది తీసింది. అడుగుదాం, ఏం నేను అడుగుదామా?